అను వదిన అని చెప్పి అను గురించి మాట్లాడుతూ ఉన్న టాపిక్లో ఆర్యవతి ఇలా అంటాడు, అసలు వదిన ఎవరిక్కడ అని అనటంతో నేనే అని అంటూ అను అంటుంది. అసలు మీరు వాళ్ళకి వదిన ఏంటండి, మీరేమనుకుంటున్నారు అసలు, మీరు వదిన ఎలా అవుతారు అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి రేయ్ మీకేమన్నా మతిపోయిందా, తనని పట్టుకొని వదిన ఎందుకు అంటున్నారు, తను గౌరీ గారు అని అంటంతో అవును అన్నయ్య మాకు అదే కన్ఫ్యూజన్గా ఉంది, గౌరీ గారిని నేను చిన్నోడికి చెప్పాను వదిని తీసుకురా అని, వాడేమో గౌరీ గారిని తీసుకొచ్చాడు అంటే ఇంకా చూసారా మీరు ఏదో వదిన ఎలా అవుతారండి, మీరు కాదు అని అంటూ ఆర్య అంటే చూడండి నేనే మీ వీళ్ళకి వదిన అవుతాను అని అంటంతో అబ్బా ఈ గౌరీ గారితో తలపాటు వచ్చేస్తుంది నాకు అని ఆర్య అంటే అప్పుడు అను అంటుంది, మీకే పిచ్చెక్కి ఏమీ అర్థం కావట్లేదు, నేనే వాళ్ళకి వదిన్ని అని కోపంగా అను వెళ్ళిపోతుంది. అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ, గౌరీ గారేంటి మీకు వదిన అంటది, నేను తనని చేసుకుంటే కదా మీకు వదిన అవుతుంది, మరి నేను తన్ని చేసుకోలేదు కదా అని అంటూ అసలు ఏం జరిగిందో సరిగ్గా చెప్పిచావనరా అని అంటూ ఆర్య అంటే చిన్నోడు పెద్దోడు ఇలా అంటాడు, నేను చిన్నోడికి చెప్పాను అన్నయ్య వదిన్ని తీసుకురారా అని చెప్పాను, కానీ వాడు వెళ్ళి గౌరీ గారిని తీసుకొచ్చాడు అని అంటంతో మరి వదినెవర్రా ఇందులో అని అంటూ ఆర్య అడిగితే అది శ్రావణి గారిని తీసుకురామని చెప్పానన్నయ్య అని అంటూ పెద్దోడు అంటంతో శ్రావణిని ఎందుకు తీసుకురామని చెప్పావు అని అంటంతో అది శ్రావణి ఉంది కదా అన్నయ్య, తను నన్ను ప్రేమిస్తుంది అని చెప్తాడు పెద్దోడు. అవునా, తను నిన్ను ప్రేమించడం ఏంట్రా అంటే అవునన్నయ్య మా ఇద్దరిని నువ్వే కలపాలన్నయ్య, మా ఇద్దరికి సపోర్ట్ చేసి మమ్మల్ని ఇద్దరిని ఒకటి చేయనయ్యా అని చెప్తూ ఉంటే చిన్నోడు నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆర్య ఇలా అంటాడు, అసలు శ్రావణి నిన్ను ప్రేమించడం ఏంట్రా, అదెప్పుడు ప్రేమించింది, ఆ మేకప్ కిట్ది నిజంగా నిన్ను ప్రేమించిందా అని అంటూ ఉంటే అవునన్నయ్య నేనంటే తనకి ప్రాణం, నన్ను చాలా ఇష్టపడుతుంది, నేను లేకపోతే బ్రతకదు, ఏమైనా చేసుకుంటుంది అని ఇలా చెప్పేసి ఏం చేస్తావో తెలియదన్నయ్య మమ్మల్ని ఇద్దరిని ఒకటి చేయని వెళ్ళిపోతే అప్పుడే చిన్నోడు షాకింగ్గా చూస్తూ ఉంటే ఏంట్రా వీడు ఇలా మాట్లాడుతున్నాడు, ఆ మేకప్ పిచ్చిది నిజంగా వీని ప్రేమించిందా అని ఆర్య అడిగితే లేదన్నయ్య వాడు ఊహించుకుంటున్నాడు అలా అని చిన్నోడు అంటే అవునా ఎందుకు ఊహించుకుంటున్నాడు అంటే మొన్న సంధిని నన్ను మీరు కలపటానికి ట్రై చేశారు కదా, ఆ రోజు ఏదో ఊరికే ఆ సంబంధం చెడగొట్టడం కోసం ఇలా ప్లాన్ చేసి నేను ప్రేమిస్తున్నానని చెప్పింది అంతే, ఇలా వీడి పిచ్చోడ్లాగా తిరుగుతున్నాడు అంటే ఇదెక్కడి గొడవరా, అసలు నీకోసమే ఇన్ని తంటాలు పడుతూ ఉంటే మధ్యలో వీడి గొడవేంటి అని అంటూ ఆర్య అంటాడు. ఆ తర్వాత ఇంటి ఓనర్ రాకేష్ దగ్గరికి వెళ్తాడు. రాకేష్ ఓనర్ గారిని చూసి ఒక్కసారిగా రా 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 నీకోసమే చూస్తున్నా, ఎప్పుడొస్తావా అని చూస్తున్నాను రా, చెప్పరా ఏం ప్లాన్ చేసి వచ్చావరా ఇక్కడికి అని అంటూ ఉంటే ఓనర్ అంటాడు, ఏంటి రాకేష్ నన్ను అలా తిడుతున్నావేంటి, నన్ను మర్యాదగా మాట్లాడు అని అంటూ ఉంటే నీకేంట్రా మర్యాద ఇచ్చేది అని కాలర్ పట్టుకొని చెప్పరా వాళ్ళు నీ చెవిలో ఏం చెప్పారు, నువ్వేం చేయటానికి వచ్చావో చెప్పరా అని అంటూ కొట్టపోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఓనర్ ఇలా అంటాడు, రాకేష్ చూడు నేను నీ కోసమే వచ్చాను, నీ ఫేవర్ కోసమే వచ్చానంటే నా కోసమా, నా కోసం దేనికి వచ్చావరా నువ్వు, ఆ ఆర్య ఆ శంకర్ గాడు ఏదో చెప్తే చేయడానికి వచ్చావు కదా అంటే లేదు వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవటానికి వచ్చాను నేను అంటే రివెంజా ఎలా అని అంటే నువ్వు ఈ పెళ్ళి ఒప్పుకోవాలి అని అంటంతో రేయ్ నేను చచ్చిన ఈ పెళ్ళికి ఒప్పుకోనరా, నువ్వు చెప్తే నేను ఎలా ఒప్పుకుంటాను, పోలీసులతో కొట్టించినా నేను ఒప్పుకోలేదు, కానీ నువ్వు చెప్తే ఒప్పుకుంటాను అనుకుంటున్నావా అని అంటూ రాకేష్ అంటాడు. ఇక అప్పుడే ఓనర్ ఇలా అంటాడు, నేను చెప్పేది విను, నీకు బాడీ పెరిగింది, ఇంత పెద్దగా పెరిగావు, ఇంత వెడల్పుగా పెరిగావు, దున్నపోతులా బలిసావు, కానీ నీకు అసలు బ్రెయిన్ లేదు అని అంటాడు ఓనర్. ఏ ఏంట్రా నన్ను ఇన్ని మాటలు అంటున్నావు అని అంటూ ఉంటే, నేను చెప్తున్నా కదా ఆ శంకర్ మీద పగ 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 అని చెప్పి తిరుగుతావు తప్ప బుర్ర వాడవు నువ్వు అని అంటే, అసలు ఏమంటున్నావురా, నన్ను ఎందుకు తిడుతున్నావు అని అంటే, అది ఇప్పుడు ఎల్లిని అడ్డు పెట్టుకొని ఇంట్లో కుటుంబంలో అందరినీ విడదీయొచ్చు, పెద్ద రచ్చ చేయొచ్చు, వాళ్ళు దేశానికి ఒకరు అయిపోతే ఇంటి మీద అందరి మీద ఈజీగా పగ తీర్చుకోవచ్చు, ఆస్తి మొత్తం నీకే దక్కుతుంది అని అంటే, రేయ్ నాకు ఆస్తి అక్కర్లేదురా, ఆ ఆర్యవర్ధన్ ఫ్యామిలీ మొత్తం నాశనం అవటమే కావాలి అంటే, మరి ఇప్పుడు ఈ పెళ్లి చేస్తే అదే కదరా జరుగుతుంది ఎర్రిపప్ప అని అంటాడు. రే మాటలు జాగ్రత్తరా అని అంటూ రాకేష్ అంటే, చెప్పేది వినొచ్చు కదరా, నేను చెప్పేది విను అని అంటూ ఓనర్ తిడతాడు. అసలు ఏం చెప్తావో చెప్పు అంటే, ఈ పెళ్ళికి ఒప్పుకో, ఒప్పుకున్నాక ఆర్యవర్ధన్ని అనుని వాళ్ళని గౌరీశంకర్లని ఇంట్లో నుంచి పంపించేసేయి, ఇంట్లో నుంచి వెళ్ళగొట్టావనుకో సగం బలహీనం అయిపోతారు, అప్పుడు అక్కి అబ్బాయి వాళ్ళే కదా, వాళ్ళని ఒక ఆట ఆడుకోవచ్చు అంటే, మరి మా చెల్లి పెళ్లి చేసుకుంటానంటుంది కదా, ఒకవేళ నిజంగా చేసుకుంటే అని అంటే, మీ చెల్లిని ఎలాగోలాగా నీకు నచ్చకపోతే వదిలేని చెప్పు అంటే, అది గట్టిగా చేసుకుంటానంటే ఆ దానికి కూడా ఏదో ఒక మార్గం వెతుకుదాంలే, కానీ ఇంట్లో నుంచి సగం మొత్తం పోతారు కదా, అప్పుడు నీకు పగ తీర్చుకోవటానికి ఈజీగా ఉంటుంది అంటే, ఇది నిజంగా వర్కౌట్ అవుతుందా అని అంటే ఖచ్చితంగా జరుగుతుంది అని ఓనర్ అంటాడు. సరే అయితే ఫోన్ చెయ్యి అనేసి చెప్పటంతో ఆర్య వాళ్ళకి ఫోన్ చేస్తాడు ఇంటి ఓనర్. ఆర్య రాకేష్ ఆర్య అలాగే జెండే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే, ఇదిగో ఓనర్ గారు ఫోన్ చేశాడు అని ఆర్య అంటాడు. అప్పుడే ఓనర్ ఫోన్ లిఫ్ట్ చేయగానే, హా చెప్పండి ఓనర్ గారు అని అంటే, గారు గీరు అని మర్యాద ఎందుకులే బాబు, నేను చెప్పేది నువ్వు విను, ఈ అభయ్ మాయ పెళ్ళికి ఒప్పుకున్నాడు రాకేష్ అని అంటే, ఒక్కసారిగా అవునా అని అంటూ ఆశ్చర్యం, నిజమా మీరు చెప్పేది అంటే, అవును నిజమే చెప్తున్నాను అని చెప్పటంతో, అలా ఎలా ఒప్పుకున్నాడు అని అంటే, ఎందుకు ఒప్పుకున్నాడో చెప్పాలా, అయితే దీనికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి అంటే, చెప్పండి ఏంటవి, అన్నీ చేసేస్తాం అని ఆర్య అంటే, చైర్మన్గా నువ్వు, వైస్ చైర్మన్గా గౌరీ గారు ఇద్దరు రిజైన్ చేసి ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోవాలంట అని కొన్ని కండిషన్స్ పెట్టాడు ఇలా అని చెప్పడంతో ఆర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
ఏంటి ఓనర్ గారు?
జెండే వద్దు వద్దు అని చెప్తాడు. అయినా సరే ఆర్య సరే ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి రిజైన్ చేయడానికి అన్నిటికీ నేను ఒప్పుకుంటాను అని ఆర్య చెప్తాడు. చెప్పేసరికి సరే అయితే ఈ పెళ్ళికి ఓకే అని చెప్పేస్తాడు ఇంటి ఓనర్. ఆ తర్వాత ఫోన్ పెట్టేశాక జెండే ఇలా అంటాడు, ఇలా ఒప్పుకోవటం కరెక్ట్ కాదు శంకర్, నీ ఇల్లు వదిలి నువ్వు వెళ్ళిపోతావు అని అంటూ ఉంటే, నా ఇల్లు ఏంటంటే ఇది ఆర్యవర్ధన్ గారి ఇల్లు కదా అని శంకర్ అంటే, అదే ఆయన ఇల్లు వదిలి నువ్వు వెళ్ళకూడదు అంటే, వీళ్ళిల్లు వదిలి నేను ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే కదా, ఆ వైస్ చైర్మన్ పదవిలో అక్కి అబ్బాయి ఉంటారు, నేను కాదు అని అంటూ చెప్తాడు. అయినా ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి నువ్వు ఒప్పుకున్నా గౌరీ ఒప్పుకోదు కదా అని అంటూ జెండే అంటాడు. అయినా సరే మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే. ఇప్పుడు ఎప్పటికైనా ఈ వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే కదా. అయినా అక్కి అబ్బాయి క్షేమం కోసమే కదా. మాయ పెళ్లి చేసుకుంటే తన కుటుంబం అని ఎప్పుడైతే అనుకుంటుందో తను బాగా చూసుకుంటుంది అని అంటూ ఆర్య అంటే లేదు లేదు శంకర్ నేను చెప్పేది విను అని జెండే యాదగిరి ఎంత చెప్పినా వినిపించుకోడు. అయితే దీనికి నువ్వు ఒప్పుకున్నా గౌరీ ఒప్పుకోదంటే సరే నేను ఇప్పుడే వెళ్ళి ఒప్పిస్తాను గౌరీ గారిని అని వెళ్తాడు. ఇక అప్పుడే అనుతో విషయం మొత్తం చెప్తే అను వెళ్ళకూడదు, మన పిల్లల్ని వదిలేసి మనం ఎలా వెళ్ళిపోతాం అంటే అసలు ఏం మాట్లాడుతున్నారు గౌరీ గారు, మనం ఎప్పుడైనా వెళ్ళిపోవాల్సిందే కదా అంటే అక్కికి అబ్బాయికి అమ్మ నాన్నలుగా మనం ఉంటాము, వాళ్ళకి తోడుగా ఉంటామని చెప్పి ఇలా మధ్యలో వెళ్ళిపోవటం కరెక్ట్ కాదు అని అను చెప్తే ఆర్య ఎలాగోలాగా తనని ఒప్పించేస్తాడు ప్రేమగా మాట్లాడి. ఇంకా జెండే యాదగిరి టెన్షన్లో ఉంటారు.